హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీరు ఎప్పుడు అల్లం టీ పెట్టినా పర్ఫెక్ట్ రంగు, రుచి, చిక్కదనం కావాలంటే ఇలా చేసి తీరాల్సిందే. అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో మనం ఎన్ని టీలు పెడుతున్నామో అందులో సగం వాటర్ వేసుకోవాలి. నేను 2 పెడుతున్నాను, అందుకే ఒక కప్పు వాటర్ వేసుకున్నా. ఈ వాటర్లో ఒక ఇలాచి అలాగే ఒక ఇంచు అల్లం ముక్క దంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో చక్కెర ఒక కప్పు టీకి ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఈ స్పూన్తో వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం, ఇలాచి, చక్కెర మంచిగా మరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ టీ పౌడర్ వేసుకుంటున్నాను. చక్కెర వేసుకున్న స్పూన్ తోటే టీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ డికాషన్ని 2 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టుకొని మరగనివ్వాలి, లేదంటే వాటర్ అన్నీ ఎగిరిపోతాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఒక కప్పు చిక్కటి పాలను వేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక గరిటెతో కలుపుకోవాలి, లేదంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కింద గిన్నెకు పట్టుకుంటాయి ఒక లేయర్ లాగా. మంచిగా టీ మసిలిన తర్వాత ఇక వడకట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా the best అల్లం టీ రెడీ అయిపోయింది. కొత్తగా పెళ్ళైన కొత్త కోడలు ఇలా ఈ పద్ధతిలో ఈ కొలతలతో టీ పెట్టారంటే అత్తవారింట్లో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే. నచ్చిందా? ట్రై చేస్తారా? ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.